ఏంటమ్మా, ఏం కూర చేశానని చూస్తున్నావా?
అవునమ్మా.
ఇగో చూడు, అన్నం సరిపోతుందా చూడు బాక్సులోకి.
సరిపోద్దమ్మా.
చాలా?
ఇది సరిపోతుంది. కూరమ్మా.
కూర బెండకాయ పులుసు చేశాను రా.
వావ్, నాకు ఇష్టమైన కూర.
చెల్లిని చూసుకోండి పదండి.
సరేనమ్మా, సరే. అమ్మా, నాకు
స్పూన్ పెట్టుకున్నావమ్మా? స్పూన్ కూడా.
పెట్టుకున్నానమ్మా.
అదిగో గ్లాసులో వాటర్ పెట్టాను, ఇలా పట్టరు. గ్లాసులో వాటర్ పెట్టాను చూడు. బా, నువ్వు కూడా పట్టమ్మా, అక్కలు తింటున్నారు. నువ్వు కూడా పట్టు, నువ్వు కూడా పట్టు. ఆ టీచర్ గారి దగ్గరికి వెళ్ళాడు మామయ్య, టీచర్ గారి దగ్గరికి వెళ్ళాడు పిల్లోడు. పట్టమ్మా, పట్టమ్మా అంటలేదు. దా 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 పట్టు. వీణ తల్లి రామ్మా. రేయ్ వీణ తల్లిరా, రా. ఇదిగో. నువ్వు కూడా పట్టమ్మా. దా తల్లి, బంగారు తల్లి రావాలి. ఒక ముద్దు పట్టు దా. అక్కలు స్కూల్ టైం అయిపోతుంది, రావాలి. తీసుకోండి లంచ్ బ్యాగులు తీసుకోండి. అంత బరువు ఉన్నటప్పుడు అయ్యా ఆ పై వరకు నాన్న తీసుకెళ్తాడు కదమ్మా. వెళ్ళండి జాగ్రత్త. అన్ని టర్నింగ్కి వెళ్ళాడులే బస్సు అన్నయ్య. బాయ్ తల్లి. ఇగో చెల్లికి ముద్దు పెట్టుకోండి. ఇగో ఏనా తల్లి, వెళ్ళు. అక్క ముద్దు పెడుతుంది వెళ్ళు.
బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు అక్క వాళ్ళకి. ఆహా, ఆడు అక్కడి వరకు వచ్చేస్తాడంట. వెళ్ళండి. వెళ్ళండి వెళ్ళండి, అన్నయ్య వచ్చేస్తాడు, అక్కడి నుంచోండి వెళ్ళి. ఏంటి వెళ్ళండి మీరు కూడా.